ఓం గం గణపతే నమః. ఆడవారు ప్రదక్షిణలు చేయవచ్చా? ప్రదక్షిణలు చేయటం వలన ప్రయోజనం ఏంటి? లైన్ బిఎస్కే ప్రసార సిద్ధాంతి 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. కడవరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఈ యొక్క వీడియోని మీ బంధువులు, మీ మిత్రులు, మీ స్నేహితులు అందరికీ కూడా మీరు షేర్ చేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel, voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని ఒకళ్ళు అడిగిన ప్రశ్నకి నేను జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆడవారు ప్రదక్షిణం చేయవచ్చా? ఇది ఒకళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టారు, కానీ నలుగురు ఐదుగురు మటుకు నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా అడిగారు. అయితే వారికి ఈ యొక్క సందేహం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఆడవారు ప్రదక్షిణ చేయకూడదని ఏ శాస్త్రంలోనూ లేదు, నాకు తెలిసినంతవరకు లేదు. అయితే ఈ యొక్క ఆడవారు ప్రదక్షిణ చేయవచ్చు, చేస్తే చాలా మంచిది. ఇక ప్రదక్షిణాలు దాని యొక్క అర్థం ఏంటో మనం ముందర తెలుసుకున్నాము. ప్రదక్షిణ అంటే కుడివైపుకి తిరగటము అనే ఉంటుంది. ప్రదక్షిణ అంటే సంస్కృత పదము. మనకి సూర్యుడికి ఎదురుగా మనం నిలబడినప్పుడు మనకి ఎదురుగా ఉన్నది పూర్వ దిశ, తూర్పు దిశ, మనకి వెనకాల ఉన్నది పడమర దిశ, మనకి కుడివైపు ఉన్నది దక్షిణ దిశ, మనకి ఉత్తరం వైపు ఉన్నది యొక్క ఉత్తర దిశ. అయినట్టయితే మనకి సవ్య దిశ అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం తిరగటాన్నే ప్రదక్షిణ అంటాము. అంటే కుడి చేతి వైపు తిరగటాన్నే ప్రదక్షిణ అంటాము. అంటే ఈ ప్రదక్షిణ వలన ఏంటి ఉపయోగం అన్నట్టయితే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, మనలో ఉండే నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి తొలగిపోతాయి, మనకి పూర్తిగా ఆరోగ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మన దేవాలయానికి 3 విభాగాలు ఉంటాయి ఇంచుమించుగా. అది అంటే పూర్వం దేవాలయాల సంగతి నేను చెప్తున్నాను, ఇప్పుడు దేవాలయాల సంగతి నేను చెప్పట్లేదు. ఇప్పుడు చిన్న చిన్న దేవాలయాలు, చిన్న చిన్న గుళ్ళు రోడ్ల మీద కూడా పెట్టేస్తున్నారు. అంటే ఆగమశాస్త్ర ప్రకారంగా ఉన్న దేవాలయాలు అన్నట్టయితే ఫస్ట్ దాంట్లో మనకి ఒక ఔషధ మొక్కలు ఉంటాయి. అంటే తులసి మొక్క అనుకోండి, అశ్వత్థ వృక్షం అనుకోండి, మారేడు వృక్షం అనుకోండి, అనేక రకాల వృక్షాలు ఉంటాయి. మనం తిరిగేటప్పుడు ఈ వృక్షాల నుంచి వచ్చిన గాలిని మనం పీల్చుకుంటుంటాము. మనకి లోపల అంతర్గతంగా ఉన్న అనారోగ్యాలన్నీ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ దాంట్లో దేవాలయం చుట్టూ కూడా మీకు యొక్క అనేక రకాల శిల్పాలు ఉంటాయి. ఆ శిల్పాలన్నీ కూడా మనం చూసుకుంటూ ఆ యొక్క దేవుని యొక్క కథలు చదువుతూ మనం ప్రదక్షిణం చేస్తుంటాము. దానివలన మనకు అనేక రకాల విజ్ఞానం వస్తుంది. పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వ గాథలు, పూర్వ చరిత్రలు, పురాణ పురుషుల చరిత్రలు, ఒక మంచి వాక్యాలు కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకొకటి గర్భగుడి. గర్భగుడికి చుట్టూ ప్రదక్షిణ చేస్తాము. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ ఎప్పుడైతే చేసామో గర్భగుడిలో ఉన్న దేవుని యొక్క వైబ్రేషన్స్ మనకు వస్తాయి. మనకు వచ్చి అనేక రకాలుగా బాగుంటుంది. అయితే ఇది దేవాలయం అన్నది విశ్వానికి ప్రతీక, అంటే యూనివర్స్కి ప్రతీక. యూనివర్స్లో ఉండే సూర్యుడు, గర్భగుడిలో ఉండే దేవుడు ఒకటే అంటారు. అయితే సూర్యుని చుట్టూ కూడా నవగ్రహాలు తిరిగి తన యొక్క శక్తిని ఏ విధంగా పొందుతాయో అదేవిధంగా కూడా గర్భగుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి దేవుని యొక్క శక్తిని మనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇక ప్రదక్షిణాలు అశ్వత్థ వృక్షాన్ని ప్రదక్షిణ చేస్తుంటారు, అంటే రావి చెట్టుకి. రెండవది తులసి చెట్టుకి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మూడవది యజ్ఞయాగాలు చేసేదానికి కూడా ప్రదక్షిణ చేస్తుంటారు. తల్లిదండ్రుల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. దేవాలయాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అయితే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రదక్షిణ చేసేవాడు ప్రదక్షిణ చేయబడే వస్తువు యొక్క శక్తిని ఇతను తిరిగి పొందుతూ ఉంటాడు. అశ్వత్థ వృక్షం, రావి చెట్టు చుట్టూ ఉన్న ప్రదక్షిణలు గొప్ప ఔషధ విలువలు ఇస్తుంటాయండి. ఎందుకంటే అవి 24 గంటలు కూడా, అంటే 24 అవర్స్ కూడా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంటాయి. ఆక్సిజన్ రిలీజ్ చేసే ఏకైక వృక్షం రావి చెట్టు. అవి పిల్లలు లేని వాళ్ళకి ఆ యొక్క సమస్యలను కూడా తొలగించే శక్తి దానికి ఉంది. అటువంటి మహావ్యాధులను తొలగిస్తుంది. అదేవిధంగా తులసి మొక్క కూడా అలాంటి లక్షణాలే కలిగి ఉంటుంది. మరియు తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల మనకి మంచి ఆరోగ్యం వస్తుంది. అదేవిధంగా కామధేనువు, గోవు చుట్టూ కూడా తిరగటం వల్ల కూడా మనకి అనేక రకాల వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతూ ఉంటాము. నెక్స్ట్ దేవాలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేయటం వలన అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. తర్వాత యజ్ఞయాగాదులు చేసేటప్పుడు కూడా మనం ప్రదక్షిణ చేస్తుంటే యజ్ఞ యాగాదుల్లో అనేక రకాలైన ఔషధాలు, అనేక రకాల హోమద్రవ్యాలు వేస్తారు. అందులో వచ్చే వాయువు మనల్ని పీలుస్తాం. పీల్చి మనకు అనేక రకాలైన ఆరోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. మనలో ఉండే దుష్టశక్తులు తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మన శరీరంలోని వాత, పిత్త మరియు కఫ అసమతుల్యతను అధిగమించడంలో ప్రదక్షిణ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మనస్సుని స్వేచ్ఛగా ఉంచుతుంది మరియు అంతిమ వాస్తవికత యొక్క రాజ్యంలోకి మనకి ముందుకు సాగడానికి కూడా సహాయపడుతుంది. ప్రదక్షిణ ఎన్ని రకాలుగా ఉంటుంది అన్నది ఇక్కడ సమస్య వచ్చినప్పుడు ప్రదక్షిణ రకాలు మీరు చేసే విధానం బట్టి వివిధ రకాలుగా ప్రదక్షిణలు ఉన్నాయి. చాలామంది అవసరమైన సమయంలో ప్రదక్షిణలు చేయడానికి ప్రమాణాలు చేస్తారన్నమాట. ఇక ఆత్మ ప్రదక్షిణ, తర్వాత గిరి ప్రదక్షిణ, తర్వాత అని ఇటువంటి ఉంటాయి. ఆత్మ ప్రదక్షిణ అన్నట్టయితే ఇది ఒకరి శరీరం లోపల ప్రదక్షిణ అన్నది, అంటే మనిషి అక్కడ ఉంటాడు, మీరు మీ చుట్టూ మీరే తిరుగుతారు, దాన్ని ఆత్మ ప్రదక్షిణ అంటారు. మన ఆత్మ చుట్టూ కూడా మనం తిరుగుతూ ఉంటాము. ఏ దేవాలయం చుట్టూ కానీ లేదా ఏ హోమం చుట్టూ కానీ తిరగము. దీనిని ఆత్మ ప్రదక్షిణ అంటాము. దైవిక ఉనికి యొక్క భావన దృష్టిపై ఉంటుంది. రెండవది గిరివాలము, గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అన్నట్టయితే మనకి ఒక పర్వతం కానీ లేక కొండ యొక్క చుట్టూ కానీ తిరగటాన్ని గిరి ప్రదక్షిణ అని అంటుంటాము. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చాలా చేస్తున్నారు. ఎప్పుడైతే గిరి ప్రదక్షిణ ఎప్పుడైతే చేసామో ఆ గిరిలో అంటే ఆ యొక్క కొండలో ఉండే దేవాలయం కానీ ఆ వృక్షములు కానీ, ముఖ్యంగా గిరి అంటే కొండ చుట్టూరా కూడా కొండపైన కూడా అనేక రకాల ఔషధ గుణాలున్న వృక్షములు ఉంటాయి. ఈ యొక్క వృక్షముల యొక్క వాయువుని మనం పీలుస్తూ ఉంటాము. మామూలుగా నడకతో వెళ్ళి పీల్చడం వేరు, ప్రదక్షిణ చేస్తున్నట్టయితే ఒక 3 కానీ 5 కానీ 9 కానీ 27 కానీ 54 కానీ 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నట్టయితే ఎంతసేపు చేస్తుంటే అంతసేపు కూడా ఆ యొక్క కొండలో పెరుగుతున్న ఆ యొక్క మొక్కలు, ఔషధ మొక్కల యొక్క గాలి మనం పీలుస్తూ ఉంటాము. కాబట్టి మనకు అనేక రకాల వ్యాధుల నుంచి ఇదవుతాం. తర్వాత అది కూడా మనకి నడక లాగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రదక్షిణ చేసామో కొండ చుట్టూను ఎత్తు పొలాలు ఉంటుంది కొండ. ఎప్పుడైతే ఎత్తు పొలాలు ఉందో మనము చెప్పు లేకుండా నడుస్తూ ఉంటాము. చెప్పు లేకుండా ఎప్పుడైతే నడిచామో అది ఆక్యుపంక్చర్ లాగా పనిచేస్తుంటుంది. మన శరీరంలో ప్రతి నరము కూడా స్పందిస్తుంది. అనేక రకాల వ్యాధుల నుంచి మనం ఉపశమనం పొందుతాము. అంటే గిరి ప్రదక్షిణ చేయటం వల్ల మనకి ఏదో పుణ్యం వస్తుంది.
తర్వాత మనకి డబ్బులు కలిసి వస్తుంటాయి, మనకి సిరి సంపదలు వస్తాయి అన్న భావన మనం పక్కన పెట్టినట్టయితే మనకి అనేక రకాలైన ఆరోగ్యాలు వస్తాయి అని మటుకు అది మనకు గ్యారంటీగా చెప్పవచ్చు. కాబట్టి గిరి ప్రదక్షిణ అందరూ కూడా ఆరోగ్యం గురించి చేయండి, కానీ ధనం వస్తుందని కానీ మనకి సిరి సంపదలు వస్తాయని కానీ అపర కోటీశ్వరులు అయిపోతాం కానీ మన పరీక్షలో పాస్ అవుతాం అని కానీ ఇటువంటివన్నీ పెట్టుకోవద్దు. మనకు కేవలం ఆరోగ్యం వస్తుందని భావనతోటి మీరు గిరి ప్రదక్షిణ చేయండి, తులసి ప్రదక్షిణ చేయండి, అశ్వత్థ ప్రదక్షిణ, రావి ప్రదక్షిణ చేయండి, యజ్ఞాగాదుల చుట్టూ ప్రదక్షిణ చేయండి, చేస్తే మంచిది. నెక్స్ట్ ఇంకో ప్రదక్షిణ, ఇది భక్తుడు తన పాదం యొక్క తలను మరొక పాదం యొక్క కొనను ఎదురుగా ఉంచి చిన్న అడుగులు వేస్తూ మందిరం చుట్టూ తిరుగుతుంటారు. అంటే 9 నెలల గర్భిణీ స్త్రీ ఎంత నెమ్మదిగా నడుస్తుంటుందో అడుగులో అడుగు వేసుకుంటూ ఆ విధంగా నడక నడిచేది మామూలు ప్రదక్షిణ. ఆ ప్రదక్షిణ కూడా అనేక రకాల ప్రయోజనాలను ఇస్తుంది. నెక్స్ట్ అగ్ని ప్రదక్షిణ అంటే దీనిని శయన ప్రదక్షిణ అని కూడా అంటారు. అంటే శయన ప్రదక్షిణ అన్నట్టయితే మటుకు మనం పడుకునే ప్రదక్షిణ చేయటం అని పొర్లు ప్రదక్షిణ అని కూడా చాలామంది అంటుంటారు. అక్కడ భక్తుడు నేలపై పడుకుని ఆలయం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నేలపై పడుకుండే దొర్లుతూ దొర్లుతూ ఆలయం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. దీని వలన బాడీలో ఉండే అనేక రకాల కండరాలు కానీ, లేదంటే ఎముకలు కానీ, లేదంటే రక్త ప్రసరణ కానీ అనేక రకాలుగా బాగుండి అతనికి హెల్త్ ఆరోగ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా మనకి ధనం కానీ కనకం కానీ అపర కోటీశ్వరులు అవుతామని కానీ భ్రమ పడవద్దు. మనకు కేవలం ఆరోగ్యం కోసమే ప్రదక్షిణ అనేది మీరు దృష్టిలో పెట్టుకోండి. తర్వాత అతను ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు అతనికి అస్వతంత్రుడు కాబట్టి తన స్నేహితులు కానీ బంధుమిత్రులు కానీ అతనికి హెల్ప్ చేసే అవకాశాలు ఉన్నాయి అని నేను చెప్తున్నాను. ఇక ఈ ప్రతి దేవతకు కూడా ప్రదక్షిణ సంఖ్య కూడా మారుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క సంఖ్య ప్రకారం పెడుతుంటారు. గణేశుడి విగ్రహంగా కలిగిన ఆలయాలకి 1 లేదా 3 ప్రదక్షిణలు చేయవచ్చు అని అన్నారు అంటుంటారు. అంటే వినాయకుడి ఆలయానికి. నెక్స్ట్ హనుమాన్ ఆలయంలో ఇది 3, విష్ణు విగ్రహంగా ఉన్న ఆలయంలో ఒకరు 3 లేదా 4 ప్రదక్షిణలు తీసుకోవాలి. అయ్యప్ప స్వామి ఆలయంలో ఇది 5 మరియు రావి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు తీసుకోవాలి. కాబట్టి ప్రదక్షిణాలు హిందూ మతంలో ముఖ్యమైన చిహ్నాలు. వాటిని మన హృదయాల్లో దేవతను దృశ్యమానం చేయడం ద్వారా చేతులు జోడించి నెమ్మదిగా నిర్వహిస్తారు. ఇప్పుడు ప్రదక్షిణ గురించి మీకు అంతా కూడా వివరంగా చెప్పాను కదండి. అంటే ప్రదక్షిణ టోటల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేవలం ఆరోగ్యం కోసం మాత్రమే ఏర్పడిన ప్రదక్షిణం.
ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు మటుకు మనకు ఆరోగ్యం వస్తుందన్నమాట మీరు గుర్తించండి. డెఫినెట్గా ఆరోగ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డబ్బు కోసం కానీ, మన సిరి సంపదల కోసం కానీ దీనికోసం ఏర్పడింది కాదు ప్రదక్షిణం. ముఖ్యంగా మీరు అన్నిట్లోకెల్లా ఆత్మ ప్రదక్షిణ మంచిది కాదని నేను అంటలేదు. మీకు పరిపూర్ణ ఆరోగ్యం రావాలి అన్నట్టయితే మనకు గిరి ప్రదక్షిణం, ఆ గిరి కూడా మీకు కొండ కూడా చెట్లు ఉన్న కొండ, ఔషధ మొక్కలు ఉన్న కొండని ఎన్నుకోండి. అక్కడ ఉన్న దేవాలయాన్ని ఎన్నుకోండి. దేవాలయం చుట్టూ కూడా ఔషధ మొక్కలు పెరిగే దేవాలయాన్ని ఎన్నుకోండి. ప్రతి దేవాలయానికి కూడా మీరు ప్రదక్షిణ చేయవలసిన అవసరం లేదు. ఔషధ మొక్కలు పెరిగే దేవాలయం, తర్వాత మీకు చారిత్రక అంశాలతో విగ్రహాలు ఉన్న దేవాలయం, గర్భగుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడానికి మీకు వీలుగా అవకాశం ఉండే దేవాలయాన్ని మీరు ఎన్నుకుంటే మీకు మంచిది. ఈ యొక్క మన విశ్వము, యూనివర్స్కి ప్రతీక మనకి దేవాలయం. దేవాలయంలో గర్భగుడి సూర్యాలయం, దేవుడు సూర్యుడు అని మనం భావించినట్టయితే మనకి ఆరోగ్యం వస్తుంది. మీరు మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, ప్రదక్షిణ అనేది కేవలం ఆరోగ్యం కోసం ఏర్పడినదే కానీ ధనము, వస్తువులు, ధన కనక వస్తు వాహనాలు మనం పొంది అపర కోటీశ్వరులు అవుతాను కాదు. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. కాబట్టి మనకి ఆడవారు కానీ, మగవారు కానీ, పిల్లలు కానీ, అష్టాది వర్ణముల వారు కానీ ఎవరైనా కూడా ప్రదక్షిణ చేయడానికి అర్హత ఉంది, అర్హత లేదు అని అనటానికి మనం ఎవరు కూడా సరిపోము. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదం. మరల ఇంకొక వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.